Hotel style chicken dum biryani ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. కావాల్సిన పదార్థాలు: ఆనియన్స్, కారం, సాల్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్, కొత్తిమీర, పుదీనా, పసుపు.
బిర్యానీ స్పైసెస్ తీసుకోవాలి. ఇప్పుడు చికెన్ dum biryani తయారు చేసుకోవడం కోసము ముందుగా నేను బాస్మతి రైస్ తీసుకుంటున్నాను. ముప్పావు కేజీ అంటే 750 గ్రామ్స్ రైస్ తీసుకుంటున్నాను. 2 టైమ్స్ బాగా కడిగి పక్కన పెట్టుకోవాలి. ఒక హాఫ్ అన్ అవర్ రైస్ నానబెట్టుకోవాలి. తర్వాత చికెన్ తీసుకుంటున్నాను. ముప్పావు కేజీ తీసుకుంటున్నాను. ఇది కూడా అంటే కరెక్ట్గా 750 గ్రామ్స్. ఒక 2-3 టైమ్స్ బాగా కడిగి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు చికెన్ మ్యారినేట్ చేసుకోవడం కోసము మిక్సీ జార్ తీసుకొని అందులో 8-9 పచ్చిమిర్చి తీసుకోవాలి. గుప్పడి కొత్తిమీర, గుప్పడి పుదీనా తీసుకోవాలి. మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. ఈ పేస్ట్ని చికెన్లో యాడ్ చేసుకోవాలి. తర్వాత 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, 2 టేబుల్ స్పూన్ కారం, హాఫ్ టీ స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూన్ సాల్ట్, అంటే మీ రుచికి సరిపడా వేసుకోండి. 1 టేబుల్ స్పూన్ ధనియా పౌడర్, 1 టేబుల్ స్పూన్ బిర్యానీ మసాలా, తర్వాత హాఫ్ టీ స్పూన్ గరం మసాలా వేసుకోవాలి. తర్వాత అందులోనే 1 కప్పు పెరుగు కూడా యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ బాగా మిక్స్ అయ్యేటట్టు కలుపుకోవాలి. ఇవన్నీ చికెన్ పీసెస్కి అన్ని మసాలాలన్నీ పట్టేటట్టు బాగా కలుపుకోవాలి. తర్వాత ఫ్రైడ్ ఆనియన్స్ కొద్దిగా వేసుకోవాలి. కొద్దిగా వేసుకొని బాగా అంతటా కలిసేటట్టు కలుపుకోవాలి. ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకోవడం వల్ల టేస్ట్ బాగుంటుంది. చికెన్ ఒక 2 అవర్స్ నానబెట్టుకోవాలి. 2 అవర్స్ తర్వాత ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక గిన్నె పెట్టుకోవాలి. 2 table spoon oil, 1 table spoon నెయ్యి వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక బిర్యానీ స్పైసెస్ వేసుకోవాలి. మీ దగ్గర ఏవైతే బిర్యానీ స్పైసెస్ ఉన్నాయో అవన్నీ అందులో వేసుకోవాలి.
తర్వాత ఒక మీడియం సైజ్ ఆనియన్ తీసుకోవాలి. ముక్కలుగా కట్ చేసుకొని ఇందులో యాడ్ చేసుకోవాలి. ఒక 3 పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. తర్వాత కొద్దిగా కొత్తిమీర, కొంచెం పుదీనా వేసుకొని అన్నీ ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత మ్యారినేట్ చేసిన చికెన్ని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. చికెన్ అంతా వేసుకొని అంతా ఒకసారి కలుపుకోవాలి. ఉప్పు కారం అన్నీ సరిపోయినాయేమో ఇప్పుడే చెక్ చేసుకోవాలి. సాల్ట్ కూడా సరిపోకపోతే ఇప్పుడు వేసుకోవచ్చు, తర్వాత వేయనికి వీలు ఉండదు. చికెన్ ఉడికిందండి. ఒక 90% ఉడికించుకోవాలి చికెన్ని. చికెన్ ఉడికింది. ఇప్పుడు రైస్ కోసము ఒక గిన్నె పెట్టుకోవాలి. దాంట్లో వాటర్ పోసుకోవాలి. అంటే ఒక గ్లాస్ వాటర్కి ఒక గ్లాస్ బియ్యానికి 3 గ్లాసుల వాటర్ పెట్టుకోవాలి. వాటర్ వేసుకున్నాక బిర్యానీ స్పైసెస్ యాడ్ చేసుకోవాలి. కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా పుదీనా, సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ కొంచెం వాటర్లో ఉప్పగానే ఉండాలి. కొద్దిగా నెయ్యి వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. తర్వాత వాటర్ బాగా మసిలాక బియ్యం వేసుకోవాలి. తర్వాత మధ్య మధ్యలో కలబెడుతూ ఉండాలి. తర్వాత రైస్ ఉడికిందో లేదో చెక్ చేసుకోవాలి. రైసు 60 to 70% ఉడికితే సరిపోతుందండి. రైస్ అయ్యింది. వాటర్ వంపేసుకొని పక్కన పెట్టుకోవాలి. మనం ఏ గిన్నెలో అయితే బిర్యానీ తయారు చేసుకుంటామో ముందుగా ఆయిల్ అప్లై చేసుకోవాలి గిన్నెకు. తర్వాతకి రైస్ వేసుకోవాలి. రైస్ ఈక్వల్గా వేసుకోవాలి, అంతా ఈక్వల్గా స్ప్రెడ్ చేసుకోవాలి. రైస్ వేసుకున్నాక ఇప్పుడు అందులో చికెన్ వేసుకోవాలి.
చికెన్ అంతా స్ప్రెడ్ మంచిగా ఈక్వల్గా స్ప్రెడ్ చేసుకోవాలి. కొద్దిగా ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకోవాలి ఇందులో. ఇప్పుడు కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా పుదీనా కూడా వేసుకోవాలి. మిగతా రైస్ కూడా సేమ్ ఇంకో లేయర్ లాగా వేసుకోవాలి. మిగతా రైస్ కూడా మొత్తం లేయర్ లాగా వేసుకోవాలి. అంతా ఈక్వల్గా స్ప్రెడ్ చేసుకోవాలి. రైస్ వేసుకొని ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకోవాలి. కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకోవాలి, పుదీనా వేసుకోవాలి. కాజు కూడా వేసుకోవాలి. అంటే ఫుడ్ కలర్ ఉన్న వాళ్ళు ఫుడ్ కలర్ వేసుకోవాలి, ఫుడ్ కలర్ లేని వాళ్ళు 2 టేబుల్ స్పూన్ నెయ్యి బాగా హీట్ చేసుకొని అందులో ఒక హాఫ్ టేబుల్ స్పూను పసుపు వేసుకొని ఇట్లా రైస్ పైన వేసుకోవాలి. తర్వాత ఒక 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. నెయ్యి ఒక 2 టేబుల్ స్పూన్ వేసుకోవాలి. తర్వాత హాఫ్ చెక్క లెమన్ కూడా పిండుకోవాలి. తర్వాత బిర్యానీ దమ్ చేసుకోవాలి. ఒక 3 మినిట్స్ హై ఫ్లేమ్ మీద పెట్టుకోవాలి. తర్వాత మీడియం ఫ్లేమ్ మీద ఒక 12 మినిట్స్ పెట్టుకోవాలి. ఇప్పుడు బిర్యానీ మంచిగా దమ్ అవుతుంది. బిర్యానీ మంచిగా చక్కగా ఉడికిందండి. ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకోవాలి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మంచిగా పొడి పొడిగా మంచిగా వచ్చింది రైస్.